తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం కలెక్టరేట్లో జరిగింది. ఇక జిల్లా జాయింట్ కలెక్టర్ మేఘా స్వరూప్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో గత తీర్మానాల అమలు పురోగతి సమీక్షించగా ఎన్నికల ప్రక్రియను పారదర్శకంగా పూర్తి చేయడం, పెండింగ్ కేసులను వేగంగా పరిష్కరించడం, కుల ధృవీకరణ పత్రాలు తక్షణమే జారీ చేయడం, నిధుల ప్రతిపాదనలు సిద్ధం చేయడం, అట్రాసిటీ ప్రోన్ ఏరియాల సమగ్ర నివేదిక ఇవ్వడం వంటి అంశాలపై అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ సమావేశంలో డిస్టిక్ రెవెన్యూ అధికారి Sitaramamurthy, RDO R Krishnanayak, Kovvur DSP Devakumar తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ చేంజ్ అయిపోయి డిజాల్వ్ చేసి కొత్త బాడీ సెలెక్ట్ చేసుకున్నారు.
ఎన్ని total?
65 sir.
రెండుకి కలిపేసి ఇచ్చేసాము sir.
All cases.
All cases sir. మొన్న.
55 FIR అయింది కదా.
అవును సార్. ఫైనల్ చేసి క్లియర్ చేస్తాం సార్, రిఫర్ చేస్తాం సార్.
Page number 19 sir, page number 19 sir. అదేవిధంగా జేసీ గారికి, డిఆర్ఓ గారికి, తర్వాత రెవెన్యూ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, ప్రాసిక్యూషన్ ఉంటే జిల్లాధికారులందరికీ నమస్కారం అండి. ఇది ఈ DVMC meeting Protection of Civil Rights Act 1955, Prevention of Atrocities Act 1989 అనేది మనకి ఎవ్రీ క్యాలెండర్ ఇయర్లో ఎవ్రీ క్వార్టర్ ప్రతి 3 నెలలు ఒకసారి కంపల్సరీగా పెట్టాల్సిన స్టాట్యూటరీ మీటింగ్ కాబట్టి జనవరిలో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దాని తర్వాత గవర్నమెంట్ ఈ ఎస్సీ
బులెటిన్లో బ్రేక్ తీసుకుందాం. Stay with us.